2000 సంవత్సరాలకు ముందు ప్రపంచం ఎలా ఉండేదో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? క్యాలెండర్ కానీ గడియారం కానీ లేని సమయంలో ప్రజలు సమయాన్ని ఎలా కొలిచేవారు? ఏ పంటను ఎప్పుడు విత్తాలో, ఏ పంటను ఎప్పుడు పండించాలో వారికి అసలు ఎలా తెలిసేది? మానవ జాతి చరిత్రలో ఈ భూమిపై తేదీ లేని కాలం కూడా ఉండేది. ఒక సంవత్సరం కానీ ఒక నెల కానీ ఏది ఉండేది కాదు. అయినప్పటికీ కొంతమందికి ఏ రోజు మంచిదో ఏ రోజు మంచిది కాదో కూడా తెలిసేది. మన క్యాలెండర్లో సంవత్సరంలో 365 రోజులు మరియు 12 నెలలు ఎందుకుంటాయి ఎప్పుడన్నా మీరు ఆలోచించారా? ఈ ప్రశ్నకు సమాధానం అంత సులభమైనది కాదు. ఎందుకంటే ఈ ప్రశ్నకు సమాధానం సైన్స్ మరియు ప్రాచీన నాగరికతల మూలాల్లో దాగి ఉంది. ఈ వీడియోలో మనం కాలంలోకి వెనక్కి వెళ్ళి చాలా కాలం క్రితం క్యాలెండర్ లేని, తేదీ లేని సమయంలో నివసించే ప్రజలు సమయాన్ని చూసి కాకుండా అనుభూతి చెందేవారు. ఎందుకంటే అది కేవలం సమయం యొక్క కథ కాదు, ఇది మనిషి ఆలోచన, ఊహ మరియు అతని గురించిన ఒక కథ.
Global Chats Telugu ప్రేక్షకులకి స్వాగతం.
ఒక ప్రశ్నకి చరిత్రకారుల నుండి శాస్త్రవేత్తల వరకు ఎవరి దగ్గర కూడా సరైన సమాధానం లేదు. మనిషి గడియారం అసలు ఎప్పుడు తయారు చేశాడు అనేది ప్రశ్న కాదు. ప్రశ్న ఏంటంటే గడియారం లేనప్పుడు కాలం ఎలా నడిచేదని. ఒక్కసారి ఊహించుకోండి, మీరు కళ్ళు తెరిచి చూసేటప్పుడు మీరు తేదీ లేని, వారం లేని, సంవత్సరం లేని, గడియారం లేని, క్యాలెండర్ లేని ప్రపంచంలో ఉన్నట్లయితే, మీరున్న రోజు ఏదో తెలియకుండా, మీరున్న సంవత్సరం కూడా ఏదో తెలియకుండా ఉంటే ఆ ప్రపంచం ఎలా అనిపిస్తుంది? మీరు మీ ప్రయాణాన్ని కానీ మీటింగ్ కానీ అసలు ఎలా ప్లాన్ చేయగలుగుతారు? మీరు మీ పుట్టినరోజు అసలు ఎప్పుడు జరుపుకుంటారు? మీరు న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేస్తారు? మీరు ఎప్పుడు ఏ పండుగ జరుపుకోవాలో ఎలా నిర్ణయించుకోగలుగుతారు? అయినా కూడా మీ చుట్టూ ఉన్న ప్రజలు సంతోషంగా జీవిస్తుంటే, పొలం పనులు చేసుకుంటూ ఉంటే, భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేస్తుంటే, యుద్ధ తేదీని నిర్ణయిస్తున్నారంటే, ఇక్కడ ప్రశ్న ఏంటంటే జనవరి 1 0001 ఈ తేదీ రానప్పుడు మనిషి సమయాన్ని అసలు ఎలా అర్థం చేసుకునేవాడు? వారి దగ్గర ఎలాంటి గడియారం లేకున్నా కూడా ఎప్పుడు ఏ పండుగ జరుపుకోవడం వారికి ఖచ్చితంగా ఎలా తెలిసేది? వారు ఆకాశంలోని నక్షత్రాలను చూసి నిర్ణయించేవారా, లేదా వారి దగ్గర ఏదైనా రహస్యమైన పద్ధతి ఉండేదా? కొంతమంది ప్రకారం మన పూర్వీకుల దగ్గర నిజంగానే రహస్యమైన జ్ఞానం ఉండేదని నమ్ముతారు. అది కాలంతో పాటు అంతరించిపోయిందంటారు. ఆ జ్ఞానాన్ని మనం తిరిగి పొందగలమా? సమయం మొదలైంది జనవరి 1 0001 అని మనం అనుకుంటాం. కానీ మానవులు సమయాన్ని కొలవడం ప్రారంభించక ముందే సమయం ఊపిరిపోసుకుంది.